शुद्ध भक्ती चंद्रभागा गाव पुंडलिक जागा पुंडलिक जागा भाव पुंडलिक जागा. याहो याहो अवघे जन करू बाबांचे वंदन, गायीचे वंदन करू बाबांचे वंदन. गलो म्हणे बाबा साई धाव पाव माझे आई, पाव माझे आई, धाव पाव माझे आई. घालीन लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे आलिंगिन अनन्य पूजे भावे ओवाळीन म्हणे नाम. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि. अच्युतं केशवं राम नारायणं कृष्णदामोदरं वासुदेव ब्रह्मरि श्रीधरं माधवं गोपिकावल्लभ जानकीनायकं रामचन्द्रं भजे. हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे. श्री गुरुदेव दत्त.
ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్ట్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ. మిత్రులారా, సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు. మిత్రులారా, ఇప్పుడే చావడి ఉత్సవంలో భాగంగా బాబాని చావడిలో తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి సకల ఉపచారాలతో పూజ నిర్వహించారు. ఇప్పుడు మరలాగా బాబాకి సెంటు పూస్తూ ఉన్నారు. తర్వాత బాబాని ఎత్తుకొని మళ్ళీ తీసుకెళ్ళి పల్లకి మీద కూర్చోబెడతారు. పల్లకిలో కూర్చోబెట్టి సమాధి మందిరానికి తీసుకుపోతారు. అక్కడ సమాధి మీద విగ్రహంతో పాటుగా ఈ బాబాను కూడా ఉంచి రాత్రి హారతి చేస్తారు.
బాబాని ఎత్తుకొని తీసుకొచ్చి పల్లకిలో కూర్చుండబెడుతున్నారు. మిత్రులారా, పల్లకిని ద్వారకామాయి ముందు కాసేపు నిలిపి ఉంచారు. ద్వారకామాయిలో భక్తులు కూడా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అటు ఇటు భజంతు వింజామరలు వీస్తూ ఉండగా మేళతాళంతో మరలా ఛత్ర చామరాలు వెంటరాగా మరలా సమాధి మందిరానికి బాబా వెళ్తారు. పూర్వకాలం నుంచి వచ్చే బాకాలు ఊదుతూ ఉంటారు.
మిత్రులారా, బాబా సమాధి మందిరంలో ప్రవేశించారు. సమాధి మందిరం లోపలి దృశ్యాలు మనం చూడవచ్చు. పల్లకిని అక్కడ నిలిపి ఉంచి బాబా ఫోటోని ఎత్తుకుంటూ ఉన్నారు. పల్లకి మీద అలంకారంగా సాయిరామ్ సాయిరామ్ అని నామ నామములు రాసినటువంటి వస్త్రం వేశారు అలంకారం. బాబాని తీసుకువచ్చి సమాధి మీద ఉంచుతూ ఉన్నారు. బాబా దివ్యమంగళ విగ్రహం దగ్గర చెంతనే ఉంచుతారు ఈ బాబాను కూడాను. చక్కటి దుస్తులు వేశారు బాబాకి. చాలా చాలా డిజైన్గా బాగుంది.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.